అందరికీ నమస్కారం. నా పేరు Doctor Y Rajini Priya, Medical Oncologist. ఈరోజు మనం ఇరేడియేటెడ్ ఫుడ్స్ అండ్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. సో ఇర్రేడియేటెడ్ ఫుడ్స్ అంటే ఏంటి? సో ఏవైనా ఫుడ్స్కి అయనైజింగ్ రేడియేషన్ ఇస్తే వాటిని ఇర్రేడియేటెడ్ ఫుడ్స్ అంటారు. సో యూజువల్గా ఇది ఎందుకు చేస్తారు అంటే ఫుడ్ ఐటమ్స్ యొక్క షెల్ఫ్ లైఫ్ పెంచడం కోసం, ఇంకా ఈ ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్సెక్ట్స్ కానీ ఆ ఫుడ్స్కి అవన్నీ పట్టకుండా వాటిని ప్రొటెక్ట్ చేయడం కోసం ఇర్రేడియేషన్ అన్నది చేస్తూ ఉంటారనమాట. సో చాలామంది భయపడుతూ ఉంటారు ఈ ఇర్రేడియేటెడ్ ఫుడ్స్ అంటే ఈ రేడియేషన్ ఫుడ్ కది ఇస్తే చాలా రేడియో యాక్టివ్ కెమికల్స్ వచ్చేసి దానివల్ల మనకి క్యాన్సరు ఇంకా వేరే హెల్త్ ఎఫెక్ట్స్ ఇవన్నీ ఉంటాయేమో అని చెప్పి. But thirty plus years of research తో ఈ చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ అంటే ఎఫ్డిఏ కానీ సిడిసి కానీ WHO వీళ్ళందరూ ఏం కన్క్లూడ్ చేశారంటే ఈ రేడియేటెడ్ ఫుడ్స్ వల్ల మనకేమీ హెల్త్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేవు, they are safe, it can be taken. So ఈ ఇర్రేడియేటెడ్ ఫుడ్స్ వల్ల ఏంటంటే మీకేం న్యూట్రిటివ్ వాల్యూ ఏం తగ్గిపోదు, హెల్త్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, టేస్ట్ కానీ దాని యొక్క ఎపియరెన్స్ కానీ ఏమీ మారిపోదు. అండ్ ఒక రెండు ఫుడ్స్ పక్కన పెట్టి ఇర్రేడియేటెడ్ కాదా అంటే కూడా మనం చెప్పలేమండి. But still if you want to know whether your foods are irradiated or not అంటే మీ ఫుడ్ ఐటమ్స్ మీద ఈ సింబల్ కోసం చెక్ చేసుకోండి. సో నన్ను పర్సనల్గా అడిగితే ఇరేడియేటెడ్ ఫుడ్స్ తీసుకోవాలా వద్దా అంటే once in a while it's nothing wrong if you take, but prefer prefer to take freshly grown, organic and locally grown uh, fruits, vegetables or locally available food items to stay healthy. So stay healthy and stay happy. Thank you.